అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఈ రోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ అయిన టిఫిన్ రెసిపీ చూడబోతున్నాం. ఇది కేవలం పది నిమిషాల్లో బ్రెడ్ ఇంకా కోడిగుడ్లతో చేసుకోవచ్చు. మనం చూడబోయే రెసిపీ egg bread masala. చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి నేను ఎనిమిది బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. వీటిని ఇలా చిన్న ముక్కలుగా కోసి గిన్నెలో రెడీగా పెట్టుకోవాలి. కోడిగుడ్లు ఈ రెసిపీకి చిన్నవి ఏడు తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర పెద్ద కోడిగుడ్లు ఉంటే ఐదు లేదా ఆరు గుడ్లు తీసుకోండి. మనం తీసుకున్న బ్రెడ్ క్వాంటిటీకి అవి సరిపోతాయి. గుడ్లను గిన్నెలోకి తీసుకుని అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ మిరియాల పొడి వేసి మిశ్రమం కొద్దిగా ఫ్లఫీగా వచ్చేంత వరకు విస్క్ చేసుకోవాలి. ఎగ్ మిక్స్చర్ రెడీ అయిపోయింది, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మసాలా బేస్ కోసం వెడల్పాంటి కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ సోంపు గింజలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసి వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయ ముక్కలు వేసి ఉల్లిపాయలు రంగు మారేంత వరకు వేపుకోవాలి. ఈ స్టెప్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇదే మీకు మంచి బేస్ ఫ్లేవర్ ని ఇస్తుంది. మీరు చూస్తున్నట్లయితే ఉల్లిపాయలు రంగు మారాయి. ఈ పాయింట్ లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రెండు తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు టొమాటోలు వేసుకుందాం. ఇక్కడ నేను మూడు మీడియం సైజ్ టొమాటోల్ని సన్నగా తరిగి వేస్తున్నాను. టొమాటో ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఈ పాయింట్లో కొన్ని కరివేపాకులు వేసుకోండి. ఇవి ఇన్స్టెంట్గా డిష్ ఫ్లేవర్ని పెంచుతాయి. చూడండి, టొమాటో ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇంకా స్పైసెస్ యాడ్ చేసుకుందాం. ముందుగా పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కాశ్మీరీ కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, అర టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకొని కొద్దిగా నీళ్లు పోసి మసాలాని మగ్గనివ్వాలి. ఇప్పుడు మంట తగ్గించి నెమ్మదిగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు వేసి మసాలా అంతా ముక్కలకి పట్టేట్టు కలుపుకోవాలి. ఇలా కాస్త వెడల్పాంటి కడాయి తీసుకోవడం వల్ల అన్నీ బాగా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఫైనల్గా విస్క్ చేసి పెట్టుకున్న గుడ్డు మిశ్రమం తీసుకుని బ్రెడ్ పైన వేసుకోవాలి.
మొత్తం అంతా ఒకే చేత్తో కాకుండా కడాయి మొత్తం సమంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు నెమ్మదిగా కలుపుకోండి. దీనివల్ల బ్రెడ్ ముక్కలు గుడ్లు మిశ్రమంతో కోట్ అవుతాయి. మసాలా అండ్ ఎగ్ మిశ్రమం అంతా బ్రెడ్కి పట్టేంత వరకు కూడా చిన్న మంటలో ఉంచి కుక్ చేసుకోండి. మన ఇంట్లో కామన్గా ఉండే రెండు ఇంగ్రీడియంట్స్తో చేసుకునే రెసిపీ కంటే పర్ఫెక్ట్ డిష్ ఏముంటుందో చెప్పండి. ఫైనల్ టచ్గా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి ఫినిష్ చేసుకోండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ అయిన ఎగ్ బ్రెడ్ మసాలా రెడీ అయిపోయింది. ఇది మెత్తగా స్పైసీగా ఉండే మంచి కంఫర్టింగ్ డిష్ అండి. దీనికి ఎలాంటి చట్నీ కానీ సైడ్ డిష్ కానీ ఏమీ కూడా అవసరం లేదు. దీన్ని ఇలానే సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ స్పెషల్గా బ్యాచులర్స్ అలానే ఎక్కువ శ్రమ లేకుండా చేసుకోవాలి అని చూసే వారికి పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పచ్చు. bread egg masala పర్ఫెక్ట్గా ఉంది. ఆ మసాలాలు కూడా బ్రెడ్కి బాగా పట్టి ఎంత సాఫ్ట్గా ఎంత టేస్టీగా ఉందో. ఇది ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీని కూడా చెప్పచ్చు. పిల్లలకి చేసి పెట్టండి, తప్పకుండా ఎంజాయ్ చేసి తింటారు. ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.